హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వం ఏప్రిల్ నెలలో మీకు ration రావాలంటే ration కార్డు ఉన్న ప్రతి ఒక్కరూ ఈ విధంగా చేయవలసి ఉంటుందని చెప్పడం జరిగింది. లేకపోతే ఏప్రిల్ నెల నుండి ration పూర్తిగా కట్ అవుతుంది అని చెబుతున్నారు. సో ఏం చెయ్యాలి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతి నెల ration బియ్యం, ఇతర నిత్యావసరాలను పంపిణీ చేస్తుంది. అయితే ration కార్డుదారులకు అధికారులు కీలక సూచనలు చేశారు. ప్రభుత్వం చెప్పినట్లు చేయకపోతే ఏప్రిల్ నెల నుంచి వారికి ration రాదు. సో అసలు విషయం ఏంటంటే ఈకేవీసీ పూర్తి చేయని వారికి ఏప్రిల్ 1 నుంచి సరుకులు నిలిపివేస్తామని స్పష్టం చేశారు. అందువల్ల ration కార్డు ఉన్న ప్రతి ఒక్కరూ వెంటనే ఈకేవీసీ నమోదు చేసుకోవాలి. ration బియ్యం అందుకోవాలంటే ఇకపై ఈకేవీసీ తప్పనిసరి అని అధికారులు స్పష్టం చేశారు. ఇప్పటి వరకు ఈకేవీసీ లేకపోయినా సరుకులు అందజేసేవారు, కానీ ఇకపై తప్పనిసరిగా చేయించుకోవాలని సూచించారు. ఏప్రిల్ 1 నుంచి ఈకేవీసీ లేని వారికి ration సరుకులు ఇవ్వరు. ration కార్డుదారులు తక్షణమే గ్రామ వార్డు సచివాలయం సిబ్బందిని సంప్రదించి ఈకేవీసీ చేసుకోవాలి. పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో ration పంపిణీలో పారదర్శకత కోసం సాఫ్ట్వేర్ను అప్డేట్ చేస్తున్నారు. ఇందులో భాగంగా ఇకపై ఈకేవీసీ పూర్తి చేసిన వారికి మాత్రమే ration అందుబాటులో ఉంటుంది. గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ఇప్పటికే ఇంటింటికి వెళ్ళి ఈకేవీసీ ప్రక్రియ చేపట్టారు. ఈ ప్రక్రియను పూర్తి చేసుకుని వారి వివరాలను సిద్ధం చేసి ration డీలర్లకు అందజేస్తున్నారు. ఈకేవీసీ చేయని వారంతా వెంటనే ration షాపులకు వెళ్ళి ఈసోప్ యంత్రం ద్వారా వేలిముద్ర ఇవ్వాలి. ration డీలర్ లాగిన్లో ఈ ప్రక్రియ పూర్తయిన తర్వాతనే వారి ration సరుకులు అందుబాటులో ఉంటాయి. రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో ఈకేవీసీ చేయని ration కార్డుదారుల జాబితాను సిద్ధం చేస్తున్నారు. ఈ ప్రక్రియ త్వరగా పూర్తి చేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. ఈకేవీసీ చేయని వారు 5 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల మధ్య వయసు గలవారైతే ration షాపులకు వెళ్ళి ఈకేవీసీ పూర్తి చేయవచ్చు. ఈ ప్రక్రియపై ఏమైనా సందేహాలు ఉంటే తమ దగ్గరి ration డీలర్ను సంప్రదించాలని అధికారులు సూచించారు. ధాన్యం మార్కెట్ రుసుమును 2% నుంచి 1%కి తగ్గించి ప్రతిపాదనలు సిద్ధం చేయాలని మంత్రివర్గ ఉపసంఘం అధికారులను ఆదేశించింది.
చిరుధాన్యాల ఉత్పత్తి పెంచేందుకు తగిన చర్యలు తీసుకోవాలని సూచించారు. ప్రస్తుతం 13 జిల్లాల్లో ధరల నివేదిక కేంద్రాలు ఉన్నప్పటికీ వాటిని 26 జిల్లాల్లో విస్తరించేందుకు చర్యలు తీసుకోవాలని నిర్ణయించారు. నిత్యావసర వస్తువుల రవాణాలో ఉండే ఇబ్బందులను పరిష్కరించాల్సిన అవసరం ఉందని మంత్రులు స్పష్టం చేశారు. ధాన్యంలో తేమ శాతం 17% నుండి 20% వరకు ఉన్న కొనుగోలు చేసేలా చర్యలు తీసుకుంటామని మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తెలిపారు. ఏపీ రేషన్ కార్డుదారులు ఏప్రిల్ 1 నాటికి తప్పనిసరిగా ఈకేవైసీ పూర్తి చేసుకోవాలి. లేకపోతే ration సరుకులు పొందే అవకాశం కోల్పోవచ్చు. అలాగే మార్కెట్ ధరల నియంత్రణ కోసం ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంటుంది. సో ఏప్రిల్ నెల నుండి ఎవరైతే ఈకేవైసీ చేసుకుంటారో వారికి మాత్రమే ration పంపిణీ చేయడం జరుగుతుంది. సో మీకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ration కావాలన్నా లేదా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ration రావాలన్నా కూడా మీరు ఖచ్చితంగా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాలి. లేకపోతే మీకు ration పంపిణీ చెయ్యరు. సో టోటల్ ఇన్ఫర్మేషన్ డిఫరెన్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.